మా మామిడి చెట్టు కాయలు ఉగాదికి ముందే చాలా పెద్దగా కాసేసాయండి. సరే, తీయడానికి నేను కర్రని ఉపయోగించి తీయలేకపోతున్నాను. ఒకవేళ కర్రతో కొట్టినా కింద పడి చాలా చాలా డ్యామేజ్ అయిపోతాయి కాయలు. పెద్ద కాయలు కదా, పెద్ద పగులు ఏర్పడి ఇంకా కాయ అసలు ఎందుకు పనికిరాదు, బ్లాక్గా అయిపోతుంది అనమాట. సరే, లాస్ట్ ఇయర్ మాకు ఒక కూల్ డ్రింక్ బాటిల్తో ఒకలాగా చేసుకున్నాం అనమాట DIY. దాంతో తీసేవాళ్ళం. అదేమైందంటే అలా ఎండకి వానికి పగిలిపోయిందనమాట. సరే అని నేను మళ్ళీ ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొచ్చి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఉపయోగపడితే బాగుంటుంది కదా అని. ఈ విధంగా ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని ఇలా మార్కర్తో ఒక మార్క్ చేసుకోవాలన్నమాట. మా వారు తయారు చేశారు దీన్ని. మార్క్ చేసుకున్న తర్వాత మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టి చాకు ఒకటి తీసి వేడి చేసి ఈ విధంగా చక్కగా ఆ కోన్ షేప్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసి తీసేయాలండి. అంతే, మీకు ఆయుధం అనుకోండి, ఈ మామిడికాయలు కట్ చేయడానికి ఆయుధం రెడీ అయిపోయింది అనమాట. అంతే, ఆ షార్ప్ ఎడ్జ్ ఉంది కదా, దాన్నే మనం కాయ కట్ చేయడానికి ఉపయోగించుకుంటాం అనమాట. కానీ ఈ బాటిల్ చూస్తే చాలా పల్చగా ఉంది కదా, తొందరగా విరిగిపోతుంది అనమాట. మనం కాయలు కట్ చేసినప్పుడు అది కాయ అందులో పడి బరువు కాయలేక ఈ బాటిల్ ఏదైతే ఉందో అది పగిలిపోతుంది అనమాట. అందువల్ల ఏం చేశారంటే కింద మీద కూడా సెలోటప్ వేసి దీన్ని స్ట్రెంగ్తన్ చేసామన్నమాట. ఇంకా అంతే, దానిలోకి ఒక వెదురుకర్రని చొప్పించి కాయని ఈ విధంగా పెట్టి ఆ వి షేప్ ఏదైతే ఉందో అందులో పెట్టి కాయని జస్ట్ ఇలా లాగాలన్నమాట. అంతే, కాయ ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా బాస్కెట్లో పడినట్టే మీకు కాయ మీ చేతిలో ఉంటుందన్నమాట. ఇదండి, ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. మా కాయలు ఇంత ఇంత పెద్దగా ఉంటాయి కదా, కానీ ఏంటంటే పెద్దగా పులుపు ఉండవు, మరీ తీగ కూడా ఉండవండి. పండైన తర్వాత కూడా ఒక రకంగా పండవుతుంది. మరి ఏంటో ఈ కాయలు మీకు తెలుసా? ఈ కాయలు ఏంటో, వెరైటీ ఏంటో, దీని పేరేంటో నాకైతే ఇంతవరకు నేను దీన్ని కోడ్ చేయలేకపోయాను ఇవేం కాయలో. సరే, మీకు కూడా ఉపయోగపడితే ఈ వీడియో లైక్ చేయండి. ఇంకా మీరు కూడా తయారు చేసుకోండి ఇలాంటిది కావాలనుకుంటే మీరు. మరి మా మామిడికాయలన్నీ చూసేయండి. మరి త్వరలో పచ్చడే పెడతానో, ఏమేమి చేస్తానో, ఏమేమి వీడియోలు వస్తాయో చూసేయండి.
చెట్టు నుండి స్వయంగా కాయలు కోసుకోవడం అంటే అదొక పెద్ద కలే అని చెప్పొచ్చు.
మరి
భలే ఉంటుందండి. ఫ్రెష్గా కాయలన్నీ కోసి వీటిని ఇలా పెట్టుకొని చూసుకోవడం అంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అవునా మరి?